Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం. అంత మాత్రమే కాదండి, ఆధ్యాత్మికమైనటువంటి మంచి సుబోధనలు, చక్కటి సాక్ష్యాలు, మీ జీవితాలను ప్రభావితం చేసి రక్షించేటువంటి రక్షణ సువార్త, మంచి మంచి వర్తమానాలు ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం.
ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ వారు నిర్వహించు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి దైవ సేవకుల సదస్సు ఐక్యముగా సేవ చేయుట, ఐక్యముగా నాయకత్వం వహించుట నిర్వహించు తేదీ 2025 నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి. నిర్వహించు స్థలం కృపా మినిస్ట్రీస్, నల్లపాడు రోడ్, గుంటూరు. ఈ సదస్సులో ప్రముఖ ఐఏఎస్, ఐపీఎస్ మరియు ప్రముఖ న్యాయవాదుల సలహాలు, సూచనలు అందించబడును. ఆత్మలు ఉజ్జీవింపచేసే సందేశాలు, శక్తివంతమైన స్తుతి ఆరాధన. Guntur UPF, EPF, GPS, GRPS and Christian leaders. దైవ సేవకులైన వారందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ఈ సదస్సులో పాస్టర్స్ యొక్క గౌరవ వేతనం గురించి, బరియల్ గ్రౌండ్స్ గురించి, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్స్ గురించి మరికొన్ని వివరాలు ప్రభుత్వ అధికారులచే తెలియచేయబడును. ప్రేమతో ఆహ్వానించువారు ఏఐపిఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం. మరిన్ని వివరములకు సంప్రదించండి. Cell numbers 8886164164, 8886164164, 9989001516 మరియు 9948420003. All India pastors federation వారు నిర్వహించు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి దైవ సేవకుల సదస్సు. దైవ సేవకులైన వారందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి, అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే?
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చునేరే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.